Yeah, hi viewers, welcome to YouTube channel Yashoda Singer. So మేము సాంగ్స్ పాడుతున్నాం, కష్టపడి ఎడిటింగ్ చేస్తున్నాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఏమైనా సాంగ్స్లో మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
జుమ్మా దినము జుమ్మరాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము. ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. ఎన్ని బాధలున్నా మరిచిపోతాము, గల్ఫు జిందగీలో తడిసిపోతాము. గాయమెంతదైనా ఓర్చుకుంటాము, ఇంటోళ్ళతో మంచిగున్నామంటాము. జుమ్మా దినము జుమ్మరాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము. ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. ఆగమాగములే ఉంటాము, ఐసు గడ్డలా చికెను తింటాము. బంగాలి మార్కెట్ పోతాము, భలే జోరుగా తిరిగి వస్తాము. జుమ్మా దినము జుమ్మరాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము. ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. భార్యతో ఫోనులోన మాట్లాడుతూ బాధలన్నీ మరసిపోతాము. అమ్మతో మాట్లాడినంతసేపు ఆకలినే మరచిపోతాము. అయ్య చెప్పిన మాటలిని గుండె ధైర్యమే నింపుకుంటాము. కన్న బిడ్డల నోటి మాట వింటూ కంట నీరు వడుపుకుంటాము. జుమ్మ దినము జుమ్మరాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము. ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. పల్లె తల్లిని సోపతోళ్ళని పాడి పంటని అవ్వ అయ్యని గొడ్డు గోదని ఆలి పిల్లని అక్క చెల్లిని అన్న తమ్మిని అందరినీ ఇడిసి వచ్చినము. ఎల్ల తరబడి గల్ఫులో ఉంటున్నాము. పండుగలు మాకు ఉండవన్నా, పండుగలు మాకు లేవురన్నా. జుమ్మరాతే పెద్ద పండుగన్నా. జుమ్మా దినము జుమ్మరాతు దినము గమ్మతైన దినము దసరా లాంటి దినము. ప్రాణ దోస్తులను కలుసుకుంటాము, కలుసుకొని కమ్మగా తింటాము. ఎన్ని బాధలున్నా మరిచిపోతాము, గల్ఫు జిందగీలో తడిసిపోతాము. గాయమెంతదైనా ఓర్చుకుంటాము, ఇంటోళ్ళతో మంచిగున్నామంటాము. Like, share, subscribe this channel.